హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. ఆత్మ దివ్యాత్మ స్వరూపులారా, మనోబుద్ధి అహంకారాలను విడనాడితే ఆత్మప్రకాశం స్వయం ప్రకాశంగా నీ అంతటా నిండిపోతుంది. వీటిని విడనాడాలంటే నీవు ప్రకృతి నుంచి విడివడి ఇది నేను కాదు, ఇది నేను కాదు అని విచారణా శక్తి ద్వారా నిన్ను ఆవహించిన పొరలను విడగొట్టుకుంటూ ఊర్ధ్వముఖంగా ప్రయాణించాలి. ఈ ప్రయాణంలో విచారణా శక్తి, విరక్తి భావం అనే ఆయుధాలను నీవు ధరించగలిగితే మనోబుద్ధి అహంకారాలను జయించడం చాలా సులభం అవుతుంది. విరక్తి అనేది నీకేదో చిన్న కష్టం వస్తే ప్రకృతి నుంచి విడిపోయి ఆ కాసేపు విరక్తి తెచ్చుకుంటే కుదిరే విద్య కాదిది. నీవు పూర్తి విచారణా శక్తి ద్వారా ఈ ప్రకృతి ఎట్టిది, ఆత్మ ఎట్టిది అనేది తెలుసుకోగలిగిన నాడే నీవు ఒక్కొక్క మెట్టు ఎక్కి వీటిని తెలుసుకుని విసర్జించాలి. లేకుంటే చిన్న విరక్తి కలిగినప్పుడు గురువుని ఆశ్రయించి మరలా ఈ ప్రకృతిలో పడి దిగజారుడు వ్యక్తికి ఇది ఎన్ని జన్మలెత్తినా వంట పట్టదు. అందుకనే గురువు ప్రతి వ్యక్తి వ్యక్తిని కాచి వడపోసి స్వీకరించాలి. అప్పుడే గురువుకి శిష్యునికి ధన్యత ఏర్పడుతుంది. నిన్ను నీవు విచారణా శక్తి ద్వారా గ్రహించగలిగిన రోజే ఆత్మప్రకాశం వరకు చేరుకోగలుగుతావు. ఇది జరగాలంటే కొన్ని జన్మల పుణ్యఫలం నీ ఒడి నింపుకుని భగవంతుని ముందు మోకరిల్లాలి. ఇది గుర్తించిన భగవంతుడు దానిని తాను స్వీకరించి నీకు జ్ఞానఫలాన్ని అందిస్తాడు. అప్పటి నుండి నీ అసలు జీవితం మొదలవుతుంది. అదే ఊర్ధ్వముఖ ప్రయాణం అంటే. జ్ఞానం లభించినంత కాలం నీవు ప్రకృతి నుంచి విడివడలేవు, పరమాత్మని తెలుసుకోలేవు, నీలోనే ఉన్న ఆత్మను అసలు తెలుసుకోలేవు. ఇక నుంచి జ్ఞాన ప్రయాణం సాగించండి, ఆత్మను చేరుకోగలుగుతారు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.